కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం యర్రవరంలో గల అవంతి ఫ్రోజన్ ఫుడ్ లిమిటెడ్ వద్ద సిరిపురం గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ సుమారు పదిహేను రోజుల క్రితం అవంతి కంపెనీ బస్ కర్రి బెన్నయ్య అనే వ్యక్తిని ఢీకొట్టడంతో ముఖానికి బలమైన గాయాలు కావడంతో ఓ కన్ను కోల్పోయాడు. యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి నేతృత్వంలో అవంతి కంపెనీ బస్ ఢీకొట్టడంతో కంటిచూపు కోల్పోయిన వ్యక్తికి న్యాయం చేయాలని హెచ్ఆర్ మేనేజర్ ఎంఎస్ఎన్ రాజును సిరిపురం గ్రామస్తులు నిలదీశారు. బాధితుడికి న్యాయం జరగాలని, లేకుంటే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. గ్రామాల్లో అవంతి వాహనాలు తిరగనిచ్చేది లేదని తెలియజేశారు. బాధితుడిని వెంటనే ఆదుకోవాలని గ్రామస్తులు కోరారు. దీనిపై రేపు సమస్య పరిష్కరిస్తామని మేనేజర్ హామీ ఇవ్వడంతో వెనుతిరిగారు.
లేదండి.
ఆ.
ఏటబ్బా పరిస్థితి, మనం వెళ్ళాలా ఏంటి అడుగుదామా ఏంటంటే నేను అడిగాను ఆల్రెడీ.
ఉమ్.
ఏం చేద్దామని అడిగితేనేమో వాళ్ళు పదిహేను వేల రూపాయల వరకు ఇచ్చిరా ఉన్నారు, అంత మించి ఇచ్చిరా లేదండి అని చెప్పారు. పదిహేను వేల రూపాయలకి.
మాట్లాడి మంచి చెడ్డ చేయాలి కదా.
వెళ్తుంటే వస్తే సార్ ఇప్పుడు అలా కాదు సార్, ఊరు ఎంత ఊరైనా జరిగింది అక్కడ విషయం, ఆ జరిగిన విషయం అది సార్.
ఏ ఇప్పుడు పెద్దోడు చిన్నోడు ఉంటాడు కదా, అలాగే పెద్దోడు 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 చిన్నోడు ఉంటాడు కదమ్మా.
అవును.
ఇప్పుడు ఆటో వచ్చి బండ్లు నెంబర్ కూడా ఎత్తాడు కారు.
అంటే ఏమైందంటే సార్ అది సార్.
నా కారు నేను చెప్పను ఒకసారి. నా కారు నేను కారు మళ్తున్నాను.
అవును
వెస్పా కొత్త వెస్పాలు చూడు, లక్ష యాభై వేలు అంత చిన్న వెస్పాలు వెస్పా వచ్చి కొట్టేసాడు కారుని.
అవును సార్. అవును
లక్ష డెబ్బై వేలు ఎందుకు కారుకి? ఏమన్నా అడగ నేను వెస్పా అడగనా? కారు నేను చేయించుకున్నాను. ఆఖరి వెస్పోర్ట్ కూడా డబ్బులు ఇస్తాడు. అలాగా పెద్ద చిన్న ఉంటుంది కదా మరి.
అంటే అసలు ఫస్ట్ అది కాదు సార్, నేను చెప్పింది వినండి సార్ ఒకసారి.
నువ్వు ఈ తప్పు ఒప్పులు మనం ఎవరో నువ్వు నువ్వు నేను డిసైడ్ చేయలేం కదా. నేను.
అలాగే సార్, ఒక ఐదు నిమిషాలు నేను చెప్పింది.